పరిశుద్ధ బైబిల్ గ్రంథము కీర్తనల గ్రంథము కీర్తన నా నీతికి ఆధారమగుదేవా నేను మొర్ర పెట్టునప్పుడు నాకుత్తరమి ఇరుకులో నాకు విశాలత కలుగుచేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవము అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు ఎహోవా తన భక్తులను తనకు ఏర్పరుచుకుంటున్నాడని తెలుసుకొనిడి నేను యహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును భయమునొంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకొనడి మాకు మేలుచూపు పలుకువారనేకులు ఎహోవా నీ సన్నిధి కాంతి మా మామీద ప్రకాశింపచేయుము వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి హోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేదు